Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే ఫ్రైడే వ్లాగ్. ఫ్రైడే నేను కజ్జికాయలు చేశాను. ఊరు రాకముందు నేను నవరాత్రుల్లోని కొబ్బరికాయలు కొట్టుకుంటాం కదండి, ఆ పెచ్చులు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఊరు వచ్చే ముందు కొబ్బరి నూజు చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక తర్వాత ఊరు వచ్చేసాం కదా ఫ్రెండ్స్, ఇంకా ఊరు నుంచి వచ్చాక ఎలాగ కొబ్బరి నూజు ఉంది కదా అని ఫస్ట్ టైం చేశాను కజ్జికాయలు. టేస్ట్ చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి. మీకు ఎప్పుడైనా కొబ్బరి పెచ్చులు ఎక్కువ ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మీకు వన్ మంత్ అయినా కూడా అస్సలు పాడవు, చాలా బాగుంటాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేశాను కానీ సూపర్ వచ్చినాయి. నేను వేడివేడిగా ఒకటి తినేసాను, మా హస్బెండ్ కూడా ఇస్తే బాగున్నాయి అన్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో. నా దగ్గర కజ్జికాయలు లేదులేండి, అది మా అత్తయ్య గారి దగ్గర నుంచి తెచ్చుకొని చేశాను. అలా నేను మ్యారేజ్కి ముందు అయితే కజ్జికాయలు అనకుండా గజ్జికాయలు అనేదాన్ని. మీలో ఎంతమంది అనేవారు అలా గజ్జికాయలు అని? ఎవరైతే అనేవారో వాళ్ళు కంపల్సరీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నాకు మ్యారేజ్ అయ్యాక తెలిసింది గజ్జికాయలు కాదు కజ్జికాయలు అని. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. ఆయిల్ ఏంటి అలా ఉందనుకోకండి, మార్నింగ్ మా అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు పూరీ కావాలందని పూరీ చేశాను. జస్ట్ ఇవి టెన్ అయినాయి అంతే, ఇంకా టెన్నే కదా అయినాయి, ఎందుకు ఎక్కువ ఆయిల్ వేసాడు పని ఆయిల్లోనే రెండు రెండు వేసుకుంటూ ఫ్రై చేసేసాను. ఇంకా ఎక్స్ట్రా మనకి సైడ్ పీసెస్ మిగులుతాయి కదా కట్ చేసినప్పుడు, వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఇలా ఫ్రై చేసేసాను. టేస్ట్ అయితే బాగున్నాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, నేను లాస్ట్ టైం వీడియోలో మా అమ్మాయి విజయనగరం వెళ్ళి బాస్కెట్బాల్ ఆడింది అన్నాను కదా, అప్పుడు తనకి మెడల్ ఇచ్చారు. అప్పుడు నేను చూపించలేదు ఇది, నాకు ఇప్పుడు గుర్తొచ్చి ఇది కూడా చిన్న వీడియో క్లిప్ తీసి యాడ్ చేశాను. ఇంకేంటి ఫ్రెండ్స్, వెళ్తే నవంబర్లో నేషనల్కి వెళ్తారు, ఎక్కడికనేది ఇంకా ఐడియా లేదు ఎక్కడికి వెళ్తారు. ఇంకా మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, వచ్చేటప్పుడు గోరింతాకు తెచ్చుకున్నాను. ఎప్పుడు వెళ్ళినా గోరింతాకు తెచ్చుకుంటాను, కానీ ఎప్పుడు వెంటనే రుబ్బి పెట్టేసుకుంటాను ఊరు రాగానే. ఈసారి అయితే మట్టుకి సిక్స్ డేస్ తర్వాత అదేమో ఫుల్ డ్రై అయిపోయింది, మిక్సీలో వేయగానే పౌడర్లా అయిపోయింది. ఇంకా అందులోనే వాటర్ కలిపి పెట్టేసుకున్నాను. జస్ట్ ఏదో అలా పండింది, అంటే మరీ రెడ్గా రాలేదు. ఇదైతే చెప్పాను కదండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఆల్రెడీ నిన్నటి వ్లాగ్లో యాడ్ చేశాను కదా. ఇది ఏంటంటే ఇది ఇంకో బిట్, ఇది చెల్లి వాళ్ళ పాప మా పాపని చూసారా ఎలా హగ్ చేసుకుంటుందో, వాళ్ళు పెద్ద అయ్యాక చూసుకుంటారు కదా, స్వీట్ మెమొరీగా ఉంటుందని ఈ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేశాను. పాపం తమ్ముడే ఆటో మాట్లాడేసి ఆటోకి అమౌంట్ ఇచ్చేసి అన్నీ వాడే. వాడు ఎప్పుడు ఫోన్ చేసినా సరే అక్క మనీ లేకపోతే చెప్పు ఇస్తాను అంటాడు. మీలో ఎంతమందికి మీ బ్రదర్స్ అలా అడుగుతారు? ఒకవేళ అడిగితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మా బ్రదర్ అయితే పాపం ఎప్పుడు అక్క అమౌంట్ లేకపోతే చెప్పు నేను ఇస్తాను అంటాడు. ఎంతమందికి ఉంటారు ఫ్రెండ్స్ అలాంటి బ్రదరు? నేను ఎక్కడో మంచి పుణ్యం చేసుకున్నాను అందుకే అందుకే నాకు దేవుడు మంచి తమ్ముడిని ఇచ్చాడు. నేను చాలా వరకు చూశాను బ్రదర్సు అక్కలకి చెల్లెలకి మ్యారేజ్ అయిపోతే అంతగేమీ పట్టించుకోరు, కానీ మా బ్రదర్ అలా కాదు, పాపం మాకు ఏదంటే అది చేస్తాడు వాడు.
మీ బ్రదర్స్ కూడా అలానే ఉంటారా? ఒకవేళ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. ఒకవేళ అమౌంట్ కావాలా వద్దా అని కూడా అడుగుతారు కదా, అలా అడిగే బ్రదర్స్ ఉంటే కనుక కంపల్సరీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, విజయనగరం వెళ్ళి ఆడొచ్చారు అని మీకు ముందు చూపించాను కదా మెడలు. ఆ మెడల్ ప్రజెంటేషన్ చేసినప్పుడు క్లిప్ ఇది. మా అమ్మాయి పెద్దయ్యాక చూసుకుంటా ఉంటుందని ఆ క్లిప్ని ఇందులో యాడ్ చేశాను. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి.